హాయ్ అండి, welcome to Saroja's Home Foods. ఈరోజు నేను bendakaya pulusu చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. దానికోసం గాను బెండకాయలను చక్కగా వాష్ చేసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోనే రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసినవి వేసుకోవాలి. ములక్కాయి, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. టూ టీ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. వాటరు ముక్కలు మునిగేదాకా పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ముక్కలు ఉడికేదాకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికేలోపు చింతపండు నానబెట్టుకుందాం. దానికోసం కొంచెం చింతపండు తీసుకొని వాష్ చేసి వాటర్ పోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముక్కలు ఉడికాయేమో చూద్దాం. బెండకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకొని ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత పులుసు కావాలో చూసుకొని అంత పులుసు వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులుసులో వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, టేస్టీ అయిన bendakaya pulusu రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.